వాడు ఎక్స్ దొంగ.
హెవీ డ్యూటీ డ్రోన్స్ని వాడటం జరిగింది. వీళ్ళు ప్రత్యేకించి ఇప్పుడు ఇందాక మీకు చూపించిన ఫోటోగ్రాఫ్ చూపిస్తే
నాకు ఇష్టం చదువు అండి.
టెన్త్ ఏదో ముక్కి మూలిగి గ్రేస్ మార్కులతో పాస్ అయ్యాను.
నేను చదువు బై చాయిస్ ఆపేసాను.
మా అమ్మ నాన్న ఇంగ్లీష్ మాట్లాడుతున్నా, నాకు ఇంగ్లీష్ రాదు.
సెవెంత్ గ్రేడ్లో నేను I stood first in English.
నా ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ ఆపేశాను విసుగుతో.
నేను ఈ రోజుకి మ్యాథమెటిక్స్ చదువుతాను.
ఎలక్ట్రానిక్స్ డిప్లొమా చేయడానికి ప్రయత్నం చేశాను. తర్వాత కంప్యూటర్ సైన్స్ డిప్లొమా చేశాను. డిబిఎస్ త్రీ ప్లస్ చేశాను. కొంత ఆటో క్యాడ్ నేర్చుకున్నాను.
అని డాక్టర్ అవ్వాలనుకుని అన్ని ట్రై చేశాను. నాకు ఇష్టం చదువు అండి.
ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
ఎందుకని అదే అర్థం కావటం లేదు. వీడు సడన్ గా ఇలా ఎందుకు మారిపోయాడు? ఎవరో ఇతన్ని పవర్ఫుల్ గా ఇన్ఫ్లుయెన్స్ చేసి మార్చేశారు.
This is where I am saying technology, artificial intelligence will come, everything will come. Ultimately.